తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరొకసారి మీ అందరికీ శుభములు. ఈ సాయంకాల సమయంలో మరొకసారి కెమెరా ముందుకు రావడానికి కారణం ఏమిటి అంటే, నేను ఇంతకుముందు మీకు మాట ఇచ్చిన ప్రకారంగానే మరి ఈ పుస్తకం అంటే ప్రవక్త ముహమ్మద్ గారిని వివరించే క్రైస్తవులకు అంటూ రాసినటువంటి ఈ పుస్తకం ఏదైతే నాకు ఫజలుర్ రెహమాన్ గారు పంపించారో, ఏ పుస్తకాన్ని అయితే మరి ముష్తాక్ అహ్మద్ గారు తర్వాత ఆయన బృందం మరి ఈ అబద్ధాలు పలికే దావా ప్రచారకుల బృందం ఏదైతే రాసి క్రైస్తవుల పైన మరి ఒక వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాన్ని కక్కుతూ రాసిందో ఆ పుస్తకానికి సమాధానం ఇస్తూ నేను ఈ వీడియోలు చేస్తున్నాను అన్న విషయం నేను ముందే మీకు చెప్పాను. అందులో భాగంగానే ఈ వీడియో కూడా <clears throat> మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అయితే ఆఖరుగా ఈ పుస్తకంలో ఒక భాగాన్ని ఈ రోజుతో ముగిస్తాను. అదేమిటి అంటే, వీరు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలను అంటే ఇస్సాకు, యాకోబు, లేయా మరియు ఇలాంటి వారిని అందరినీ తీసుకుని వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ జీవితాలలో తప్పులు చేశారో దాని కారణంగా క్రైస్తవులందరూ కూడా, యూదా క్రైస్తవ సముదాయం అంతా కూడా ఇలాంటి పాపిష్టి వంశం ఉన్న వాళ్ళ ద్వారానే వచ్చింది అని చెప్పడం కోసం ఏ ప్రయత్నం అయితే చేశారో వాళ్ళ ప్రయత్నాన్ని ఈ రోజుతో ఎండగట్టి ముగించేస్తాను. అటు తర్వాత వాళ్ళు చేసినటువంటి మిగిలిన ఆరోపణల దగ్గరికి వెళదాం. ఈరోజు ప్రాముఖ్యంగా మేము మీ ముందుకు తీసుకొని వచ్చే మూడు విషయాలు ఏమిటి అంటే, పరిశుద్ధ ఇశ్రాయేలు 12 గోత్రాలకు చెందిన సోదరులకు తమ సొంత సోదరుని పట్ల ఈర్ష్యతో చంప ప్రయత్నించి కేవలం 20 తులాల వెండికి అమ్మి పడేశారు అంటూ చెప్పినటువంటి మాట. కన్నతండ్రి కడుపుకోతకు కారకులై అతని ఘోర వేదనకు గురి చేసి ఘనులు ఆ అపరిశుద్ధ ఇశ్రాయేలు 12 గోత్రాలకు చెందిన సోదరులు అంటూ మరి యాకోబు కుమారులైనటువంటి వారందరూ కలిసి యోసేపును ఏ విధంగా అయితే ఐగుప్తు దేశానికి అమ్మివేశారో ఆ సన్నివేశాన్ని తీసుకుని బైబిల్లో ఈ విధంగా ఈ యాకోబు కుమారులందరూ చేశారు కాబట్టి ఇశ్రాయేలుకు సంబంధించిన వారు అంటే యూదా క్రైస్తవ సముదాయం అంతా కూడా ఇలాంటి మోసగాళ్ళు, ఇలాంటి తమ తండ్రులకు మరి బాధ కలిగించే వాళ్ళు అని చెప్పే ప్రయత్నం ఈ రచయిత చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇంగితం కలిగిన వారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, బైబిల్ ఏనాడు కూడా ఈ పనిని అప్రూవ్ చేయదు, ఈ పని చేయమని కమాండ్మెంట్ ఇవ్వదు, ఈ పని చేసిన వారిని అప్రూవ్ చేయదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అయితే తమ సొంత సహోదరుణ్ణి వాళ్ళు అమ్మటము తప్పు అని బైబిల్ చెబుతా ఉంది. వాళ్ళు తప్పు చేశారు అని యోసేపే అంటున్నాడు. మీరు మీ యోచన నాకు విరోధంగా ఉన్నప్పటికీ దేవుడు నా కొరకు ఆయన యోచించాడు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తా ఉంది. నేను ఇంతకుముందు మీకు చెప్తూ వస్తున్నట్లుగానే యాకోబు కానీ, యాకోబు పిల్లలు కానీ, యోసేపు కానీ వీరెవరి ద్వారా మాకు రక్షణ రాదు. వారు చక్కగా జీవించినా చక్కగా జీవించకపోయినా మాకు వచ్చే ఫరకేమీ లేదు. అయితే మీరు కల్పించి రాసుకున్నటువంటి మీ పుస్తకాలలో మీరు కల్పించి క్రియేట్ చేసినటువంటి మీ ముహమ్మద్ గారు ఆయన గనక ఇదే పని చేస్తే అది తప్పు అని నేను మీకు ముందే చెప్పాను.
అది తప్పు. ఎందుకు అంటే ఆయన చేసినట్లుగా మీరు అనుసరించి తీరాలి కాబట్టి, అప్పుడే మీకు రక్షణ భాగ్యం కాబట్టి. అలాంటి సమయంలో మరి ముహమ్మద్ గారు కురేష్ తెగలో పుట్టి, కురేష్ తెగతో పాటు ఉన్నటువంటి మిగిలిన అరబ్బు తెగలందరూ కూడా ఆయనకు అన్నదమ్ములైనప్పుడు ఆయన అరేబియా ప్రాంతంలో ఎంత ఊచకోత కోశాడు, ఆయన ఎంతమంది అరబ్బులను చంపాడు అన్నది నాకంటే మీకే ఎక్కువగా తెలుసు. ఆయన మరి కురేష్ తెగలో ఉన్నవారిని ఎంత దారుణముగా ఆయన చంపాడు అన్న విషయం నాకంటే మీకే ఎక్కువగా తెలుసు. కురేష్ తెగవారు ఇస్లామును స్వీకరించడానికి ముందు జరిగినటువంటి మారణహోమం మీకు తెలుసు. ఇస్లామును స్వీకరించే సమయంలో మరి వారిలో కొందరు ఇటువైపుకు వచ్చి మేము ఉండం వెళ్ళిపోతాము అని వెళ్ళిపోయినప్పుడు వారిని ఏ విధంగా మారణహోమంలో చిత్రహింస పెట్టి చంపారు అన్న విషయం మీకు నాకంటే ఎక్కువగా తెలుసు. అలాంటిది యాకోబు కుమారులు చేస్తే తప్పు, మొహమ్మద్ గారు చేస్తే ఒప్పు అనేది మీరు ఎలాగూ చెప్పలేరు. యాకోబు కుమారులు చేసే తప్పు అనుసరించాల్సిన అవసరత మాకు లేదు. మొహమ్మద్ గారు చేసే ప్రతిదీ అనుసరించాల్సిన అవసరత మీకుంది. యాకోబు కుమారులు అలా చేయమని దేవుడు చెప్పలేదు, మొహమ్మద్ గారిని అలా చేయమని దేవుడు చెప్పాడు. ఎవరు? ఖురాన్లో ఉన్నటువంటి మీ దేవుడు. ఈ లెక్క ప్రకారం మీరు గీసినటువంటి మీ కొలబద్ద ప్రకారము ఇప్పుడు మీరు నాకు సమాధానం చెప్పాలి. ఏమనంటే మరి ముస్లింలందరూ ఇలాగే చేయబోతున్నారా? ముస్లింలందరూ సాటి భారతీయులతోనూ, సాటి వారి వారి దేశాల్లో ఎక్కడెక్కడైతే వారు బ్రతుకుతున్నారో వాళ్ళందరితోనూ, సాటి బంధువులతోనూ మరి ఇస్లామును స్వీకరించి వెళ్ళిపోయినా, తిరిగి వెళ్ళిపోయినా, ఇస్లామును స్వీకరించకపోయినా ఇదే కురైష్ తెగకు, కురైష్ తెగతో పాటు మిగిలిన తెగలకు ముహమ్మద్ గారు చేసినట్లే చేయబోతున్నారా? మీరు ఆలోచించి సమాధానం చెప్పగలరు. ఇక ఆఖరి భాగము వాయువరసలు లేని యూదా క్రైస్తవ వంశావళి, తండ్రి కుమార్తెల వ్యభిచారం అంటూ, ఆ తర్వాత ఆఖరి భాగంగా తల్లుల కుమారుల వ్యభిచారం అంటూ, అన్నా చెల్లెల వ్యభిచారం అంటూ, మామా కోడళ్ళ వ్యభిచారం అంటూ వీళ్ళు బేసిక్గా బైబిల్లో ఉన్నటువంటి ప్రజలు చేసినటువంటి తప్పులను మనకు చూపించే ప్రయత్నం చేస్తూ మనమందరం అంటే బైబిల్ చదివే వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మీరు మిస్ అయిన లాజిక్ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఏమిటి అంటే వీళ్ళందరూ తప్పు చేశారు అని బైబిల్ గ్రంథం ఖండిస్తూ ఉంది. వీళ్ళందరూ తప్పు చేశారు కనుక ఇలాంటివి మీరు చెయ్యకండి అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఇలాంటి దుష్కర్మములు చెయ్యకండి అని చెప్తా ఉంది. కానీ ఖురాన్ మరియు హదీసులు ఏం చెప్తున్నాయో మీకు తెలీదా? ఇలాంటివి చెయ్యండి అని ప్రోత్సహించిన మీ దేవుని గురించి మీకు తెలీదా? మామ కోడళ్ళ మధ్య సరసము క్రియేట్ చేసిన దేవుడు మీకు తెలీదా? ఖురాన్ 33:37 ఎక్కడి నుంచి వచ్చింది? ఖురాన్ 33:40లో వావి వరసలు చేయలేదా మీ దేవుడు? ఖురాన్ 33:37 ఏం చెబుతా ఉంది? ఖురాన్ 33:37లో మరి మొహమ్మద్ గారు ఆయనకు అల్లాహ్యే ఇచ్చినటువంటి ఆ అవతరణ ఏంటి? నీ సొంత కుమారుడు అంటే నువ్వు దత్తత తీసుకున్నటువంటి జైద్ బిన్ మహమ్మద్ అన్నటువంటి వ్యక్తి యొక్క భార్య జైనాబ్ అనే వ్యక్తి యొక్క అందాన్ని అల్లాహ్ మీ దేవుడు వర్ణిస్తూ, నువ్వు ఆమె మీద మనసు పారేసుకున్నావు కాబట్టి నేనే నీకు భార్యగా ఇస్తే నువ్వెందుకు ఆమెను నేను ఇచ్చినటువంటి వాక్యాన్ని కూడా మరి చెప్పకుండా ప్రజలలో నువ్వు ప్రజలకు భయపడుతూ నీ మనసులో దాచుకుంటున్నావు అని అల్లాహ్యే మొహమ్మద్ గారికి చెప్పినట్లుగా మీరు ఖురాన్లో రాసుకున్నారు. అల్లాహ్యే ఆమెను విడాకులిప్పించి మరీ మొహమ్మద్ గారితో పెళ్లి చేయించినట్లుగా మీరు రాసుకున్నారు. మరి దీన్ని ఏమంటారు? మొహమ్మద్ గారు చేసినట్లుగా మీరు చెయ్యాలి అని మీరు మాకు చెప్తున్నారు, మొహమ్మద్ గారిని అనుసరించాలి అని మీరు మాకు చెప్తున్నారు. ఖురాన్లో ఉన్నది ప్రతి ఒక్కటి దేవుడే చేయించాడు అని మరీ చెప్తున్నారు మొహమ్మద్ గారు చేసింది. అలాంటప్పుడు ఇక్కడనేమో బైబిల్లో ఇది చేసిందంతా తప్పు అని బైబిల్ గ్రంథం రాస్తూ ఉంటే, దాని నుంచి ఆ తప్పుల నుంచి మనం ఇలాంటి తప్పులు చేయకూడదు అని నేర్చుకుంటూ ఉంటే, ఇక్కడేమో మామ కోడల్లో సరసాన్ని అది రాసి ఇలా చెయ్యాలి అని రాసే పుస్తకం మీ చేతిలో ఉంది, అది మీరు రాసుకున్నారు. దీన్ని ఏ విధంగా మీరు మరి సమర్థించుకోగలరు? సమర్థించుకోలేరు. ఎందుకు అంటే వావి వరసలు లేని వాళ్ళు వీళ్ళు అని వాళ్ళ గురించి రాసి, వావి వరసలు లేని వాళ్ళు వీళ్ళు కాబట్టి వీళ్ళ కుమారులందరూ అంటే యూదా క్రైస్తవ సముదాయం అంతా కూడా వావి వరసలు లేనిదే అని చెప్పే మీరు మర్చిపోయిన ఇంగితం, మర్చిపోయినటువంటి అవగాహన, మర్చిపోయినటువంటి చిన్న లాజిక్ ఏమిటి అంటే, బైబిల్ గ్రంథం ఎక్కడ కూడా ఇలా వావి వరసలు లేకుండా జీవించండి అని చెప్పదు. కానీ వావి వరసలు లేకుండా జీవించడమే సర్వశ్రేష్టమైన జీవితం అంటూ ఖురాన్ నువ్వు రాసుకున్న, మీరు రాసుకున్న ఖురాను మీరు క్రియేట్ చేసినటువంటి మొహమ్మద్ గారి ద్వారా తెలుపుతా ఉంది. ఏమని? తన సొంత కుమారుడు దత్తత తీసుకున్నటువంటి జైద్ బిన్ మొహమ్మద్ను 33, 40 వచ్చే వరకు జైద్ బిన్ ఎవరు హరితగా మార్చేశారు. ఇప్పుడు మొహమ్మద్ గారికి ఏ పిల్లలు లేరు, మొహమ్మద్ గారు మీలో ఏ పురుషునికి తండ్రి కాదు అని చెప్పేంత వరకు దిగజార్చారు మీరు మీ ఖురాన్ని. అంటే ఎంత దరిద్రమైనటువంటి ఆలోచన చూడండి. ఒక వ్యక్తి పైన ఇంకొక వ్యక్తి మనసు పారేసుకున్నాడు అని చెప్పి ఆమె వరుసకు కోడలవుతుంది అని తెలిసినా కానీ అందరి ముందు ఆ వ్యక్తికి విడాకులిప్పించి తన కుమారుని చేత, తన కుమారుణ్ణి కూడా ఇక నా కుమారుడు ఇతను కాదు అని చెప్పించి ఆయన తన చనిపోయినటువంటి తండ్రి పేరు మీద జైద్ బిన్ హరితగా మార్చేసి ఈమెను పెళ్లి చేసుకునే దౌర్భాగ్యపు స్థితి మీరు ఖురాన్లో రాసుకున్నారు అంటే, ఈ మీరొచ్చి మాకు నీతులు చెప్తున్నారు అంటే ఇక మీరే మీ గురించి ఆలోచించి చెప్పాలి. చివరిగా ఈ దావా ప్రచారకులు ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, దేవుడే వీరి చేత ఇలాంటి కృత్యాలు చేయించాడేమో అన్నట్లుగా దావీదుతో దేవుడు చెప్పినటువంటి ప్రవచనాన్ని ఉటంకిస్తూ దేవుడే తన పిల్లల చేత తన తల్లులతో పడుకునేట్లుగా చేశాడు అన్నట్లుగా కూడా రాశారు. ఉదాహరణకు చూస్తే పేజీ నెంబర్ 13లో ఏమని రాశారంటే, దేవుడే కొడుకుల చే తల్లులతో వ్యభిచారం చేయించాడా అంటూ 2 సమూయేలు 12వ అధ్యాయము 11 నుండి 12 వరకు ఉన్న వచనాలను కోట్ చేస్తూ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏంటి అంటే దావీదు రహస్యంగా ఏదైతే చేశాడో దానికి దావీదుకు శిక్ష రావాలి, దావీదుకు జడ్జ్మెంట్, న్యాయము, న్యాయ తీర్పు అనేది జరగాలి. న్యాయ తీర్పు అన్నది ఒక వ్యక్తి, మామూలు వ్యక్తి చేస్తే రాళ్లతో కొట్టో కొరడాలతో కొట్టో వదిలేయచ్చు. కానీ దావీదు లాంటి దైవజనుడిగా దేవుడే ఎన్నుకున్నటువంటి వాడు, దావీదు వంటి ప్రవక్త, దావీదు వంటి ప్రజా నాయకుడు తప్పు చేస్తే ఎంతమందికి సమస్య వస్తుందో అని ప్రభువు తెలుసుకుని అలాంటిది ఇంకొకడు తిరిగి చేయకూడదు అన్నట్లుగా దావీదు జీవితంలో జరిగినటువంటి ఆ తప్పును బహిర్గతం చేస్తాను అన్నాడు. బహిర్గతం చేస్తాను అని అంటే ఆయన కొడుకులలో ఒకడు చేసే తప్పును బహిర్గతం చేసి తన భార్యలలో, అంటే దావీదు భార్యలలో ఒక తెను తన కొడుకైనటువంటి అబ్షాలోము ఏ విధంగా తన జీవితంలో భార్యగా చేసుకుంటాడు, లేకపోతే వాళ్ళతో శయనిస్తాడు అన్న ఫోర్ నాలెడ్జ్, లేకపోతే జరగబోయే విషయాన్ని తెలియజేశాడు. నువ్వు రహస్యంగా చేసినటువంటి ఆ తప్పును కప్పిపెట్టుకుంటున్నాను అని అనుకోకు, నేను దేవునిగా కేవలం నువ్వు చేసిన తప్పును చూసి చూడనట్లుగా ఉంటూ కప్పిపెడతాను అని అనుకోకు, దాన్ని బహిర్గతం చేస్తాను. ఇది బైబిల్లో ఉన్నటువంటి దేవునికి ఉన్నటువంటి ఔన్నత్యం. తను ప్రేమించిన వారైనా సరే, తన ప్రవక్తలైనా సరే తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా చేసిన తప్పును కప్పిపెట్టే దేవుడు కాదు ఖురాన్లో ఉన్నటువంటి అల్లాలాగా. ఖురాన్లో ఉన్న దేవుడు నువ్వు ఉదయం తప్పు చేస్తే సాయంత్రం వరకు ఎవరికి చెప్పొద్దు అని చెప్పే దేవుడు కాదు బైబిల్లో ఉన్న దేవుడు. బైబిల్లో ఉన్న దేవుడు నువ్వు తప్పు చేస్తే నువ్వు ఆయనకు దగ్గరి వాడివైనా, నువ్వు ఆయనను దూషించేవాడివైనా ఆయన న్యాయము మాత్రం ఒకటే. దావీదుకు అదే న్యాయము, నెబుకద్నెజరుకు అదే న్యాయము, దావీదుకు అదే న్యాయము, దావీదు విరోధులకు అదే న్యాయము, ఇశ్రాయేలుకు అదే న్యాయము, ఫిలిష్తీయులకు అదే న్యాయము, క్రైస్తవులకు అదే న్యాయము, ముస్లింలకు అదే న్యాయము, ఎవరికైనా అదే న్యాయము. ఇది బైబిల్ దేవుని యొక్క గొప్పతనం. ఆయన దావీదు చేసినటువంటి పాపము ఏదైతే ఆయన ఎవరికి కనబడకుండా చేశాడో దాన్ని తన కుమారుడు చేసినటువంటి పాపాన్ని బహిర్గతం చేయడం ద్వారా దావీదుకు కేవలము ఒక చిన్న శిక్ష వేసి వదిలిపెట్టకుండా తన జీవితాంతము ఆయన దానిని అనుభవించేలాగా తను చేసినటువంటి పాపాన్ని మరి తలుచుకుంటూ క్షమాపణలు ప్రభు దగ్గర కోరుకుని, నేనేమి పెద్ద ప్రవక్తనైనప్పటికీ నేను పాపినే అని గుర్తెరిగి యేసుప్రభువు నామములో ఆయన రక్షణ భాగ్యాన్ని పొందుకొనులాగా ప్రభు గుర్తు చేశాడు. ఖురాన్లో ఉన్న దేవుడు ఏం చేశాడు? మరి వావి వరుసల గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఇంకొక విషయాన్ని ప్రస్తావించి నేను ముగిస్తాను. ఏమిటి అంటే మరి ఇబ్న్ అబ్బాస్ గారు ఒకానొక జలాల్ అల్ దీన్ అల్ సయూతి అనేటటువంటి ఒకానొక ఆ వ్యక్తి రాసినటువంటి ఒక హదీస్లో ఇబ్న్ అబ్బాస్ గారు చెప్తున్నట్లుగా నమోదు చేశారు. ఏమని అంటే, మొహమ్మద్ గారు ఫాతిమా అనే ఒక తనను పెంచినటువంటి ఒక స్త్రీ చనిపోతే ఆమె గోరీలో లేకపోతే ఆమె సమాధిలో ఆమె పడాల్సినటువంటి ఇబ్బందులు తక్కువ అవ్వాలి అని చెప్పి తనే స్వయంగా ఆ కాఫిన్ అంటే ఆమె పూడ్చిపెట్టేటటువంటి ఆ సమాధిలో పడుకున్నట్లుగా ఆమెతో పాటి ఆయన రాశాడు. ఆ పడుకున్న దానికి కొందరేమో కేవలం పడుకున్నాడని, కొందరేమో పడుకుని ఏం చేశాడో మీకు తెలియదా అన్నట్లుగా, అంటే లైంగిక సంపర్కం కోసమే చేశాడు అన్నట్లుగా మరి ఇచ్చినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయి. నేను అడిగేది ఏమిటి అంటే, వావి వరుసల గురించి మీరు మాట్లాడేటప్పుడు ఇలాంటి ప్రశ్నలు మీకు ఎందుకు గుర్తు రాలేదు? బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రజల చేత జరిగిన తప్పులు నిజం, కానీ బైబిల్ ఏనాడు అలాంటి ప్రజలను మీరు అనుసరించి రక్షింపబడండి అని చెప్పలేదు. కానీ మొహమ్మద్ గారిని అనుసరించి మీరు రక్షింపబడతారు, మొహమ్మద్ గారు చేసిన క్రియలు చేసి మీరు రక్షింపబడతారు, వాటిని హదీసులు అంటారు. ఆ హదీసుల్లో రాసుకున్నటువంటి తన సొంత దత్తపుత్రుని యొక్క భార్యను అంటే కోడలిని పెళ్లి చేసుకోవడం గురించి మీకు తెలుసు, వావి వరసలు గుర్తు రాలేదా? తనను పెంచినటువంటి వ్యక్తి చనిపోతే ఆమెతో పడుకున్నట్లుగా మీరు రాసుకున్నారు, వావి వరసలు గుర్తు రాలేదా అన్నది నా ప్రశ్న. నా ఉద్దేశంలో మొహమ్మద్ గారు అలాంటిది చేసుండరు. నా ఉద్దేశంలో మొహమ్మద్ గారు పరిశుద్ధంగా ఉండి పరిశుద్ధంగా జీవించి, ఎందుకంటే యేసు ప్రభువు తర్వాత వచ్చారు, యేసు ప్రభువు అప్పటికే మానవ జీవితాలలో ఉన్నటువంటి విలువలను పెంచేశారు, అలా బ్రతికుంటారు, ఆయననే ప్రకటించుంటారు. కానీ మీరు ఆయన పేరు అడ్డం పెట్టుకుని, రాసుకున్న పుస్తకాలలో మీకు ఇష్టం వచ్చినట్లు రాసుకోవడం కోసం, మీకు ఇష్టం వచ్చినట్లు జీవించడం కోసం ఇలాంటివన్నీ రాసుకున్నారు అన్నది నా అభిప్రాయం. మరి చూస్తున్నటువంటి ముస్లిం సహోదరులకు అలాగే క్రైస్తవ సహోదరులకు నేను చెప్పేది ఏమిటి అంటే, దేన్ని నా చదివేటప్పుడు ఒక కాంటెక్స్ట్తో మనం నమ్మే సిద్ధాంతాల దృక్పథంలోనే ఒకదాన్ని చదివితే బాగుంటుంది. అలాగే అవతల వారి పుస్తకాన్ని చదివేటప్పుడు వారు నమ్మే సిద్ధాంతాల దృక్పథంలో చదివితే బాగుంటుంది. క్రైస్తవ సిద్ధాంత దృక్పథం ఏమిటి అంటే, ప్రతి ప్రవక్త కూడా, ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభువు మినహా తప్పు చేస్తాడు, తప్పులోనే బ్రతికాడు, తప్పులోనే జీవించాడు, కొన్ని కొన్ని మంచి పనులు తప్పకుండా చేశాడు. ఆ మంచి పనులను ప్రభువు ఉపయోగించుకొని వారిని ఆశీర్వదించాడు. తప్పు నుంచి, వారి పాప జీవితం నుంచి పరిశుద్ధ జీవితం వైపుకు రావటానికి యేసు ప్రభువుతో వారికి కలిగినటువంటి ఆ ఎన్కౌంటర్ను జ్ఞాపకం చేస్తుంది బైబిల్. యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకున్నవారు, ఆయన ఇచ్చినటువంటి ప్రామిసెస్, ఆయన ఇచ్చినటువంటి రక్షణను తెలుసుకున్నవారు వారి జీవితాలు మారిపోయాయి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. మరి ఇస్లామీ దృక్పథం ఏమిటి అంటే, రక్షణకు కారణము కేవలము ఈ మొహమ్మద్ గారి జీవితాన్ని అనుసరిస్తూ ఆయన తీసుకుని వచ్చినటువంటి ఖురాన్ ఆధారంగా అల్లాహ్ గారిని మెప్పిస్తే చాలు అన్నది మీ దృక్పథం. ఆ దృక్పథంలో మీరు లేవదెత్తినటువంటి వావి వరుసలు అన్నటువంటి ఈ కొలబద్ద క్రైస్తవులకు హాని చేయదు, కానీ ముస్లిములకు హాని చేస్తుంది. క్రైస్తవ దృక్పథానుసారంగా క్రైస్తవులను అర్థం చేసుకుంటే క్రైస్తవులకు ఏ ఇబ్బంది కలుగదు, కానీ ముస్లింల దృక్పథానుసారంగా ఇదే కొలబద్దను మరి పెడితే నేటి సంస్కృతిలో మీకే ఎక్కువగా మరి అది హాని చేస్తుంది అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక మరి రాసే పెద్దలు ఎవరైనా ఆలోచించి కాస్త రాస్తే బాగుంటుంది అని హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.